Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే ఒక ఎక్సైటింగ్ బ్లాగ్ షేర్ చేసుకోబోతున్నా. మీకు కాదులేండి, నాకు ఎక్సైట్మెంటే, ఎందుకంటే మేము ఒక చిన్న ట్రిప్కి వెళ్ళబోతున్నాం. చేతన్ నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం. దట్టు బండి మీద వెళ్ళబోతున్నాం అనమాట, ఇంకా ఎక్సైటెడ్గా ఉన్నాం. అది ఇప్పుడే డిసైడ్ అయ్యాం. యాక్చువల్గా బస్కి వెళ్దాము మార్నింగ్ అన్నట్టుగా లేచి రెడీ అయ్యాం. ఇప్పుడు క్వార్టర్ టు ఫైవ్ అలా అవుతుంది టైమ్. సో చాలా చీకటిగా ఉంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ బస్కి వెళ్తే బాగుంటుంది కదా, ఇంకా తర్వాత అంటే ఎండలో మళ్ళీ జర్నీ చేయలేము అన్నట్టుగా స్టార్ట్ అవుతున్నాము. కానీ ఇప్పుడే జస్ట్ డిసైడ్ అయ్యామన్నమాట బైక్ మీద వెళ్ళిపోదామని. ఇంతకీ ఏంటంటే అన్నవరం వెళ్ళాలి మేము వ్రతం చేసుకోవడానికి, కానీ మధ్యలో చాలా ప్లేసెస్ ఉన్నాయి కదా, అవన్నీ ఈ రోజంతా కవర్ చేద్దాము, రేపటికి రీచ్ అయ్యేలాగా మనం అనుకుంటున్నాము. సో అందుకే బైక్ అయితే బెస్ట్ కదా, ఇంకా మనకి ఎప్పుడైనా ఆగాలనుకున్నా ఆగొచ్చు. బస్ అయితే మనకి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ దొరకకపోయినా వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా నెక్స్ట్ బస్ కోసం. సో అలా టైం వేస్ట్ అవ్వకుండా ఆగుతూ వెళ్దాం అన్నట్టుగా ఇప్పుడే డిసైడ్ అయ్యి స్టార్ట్ అవుతున్నాము. సో మాకైతే మా బైకే కంఫర్టబుల్గా ఉంటుంది ఎక్కడికైనా వెళ్ళినా. సో అందుకే ఇంకా అలా డిసైడ్ అయ్యి వెళ్తున్నాం అనమాట. సో లగేజ్ చూసారా, టూ డేస్ కింద ప్యాక్ చేసుకున్నాం మేము. ఈ టూ బ్యాగ్స్లో ప్యాక్ చేసుకుని వెళ్తున్నాము. చేతనైతే కొత్త డ్రెస్ వేసుకుని రెడీ అయిపోయాడు. నేను చూసే ప్లేసెస్ అన్ని మీకు కూడా చూపించేస్తాను. బైక్ మీద అలా సరదాగా వెళ్ళి ఆ ప్లేసెస్ అన్ని విజిట్ చేసి ఇంక నేను ఈవినింగ్కి అన్నవరం రీచ్ అవుదాం అన్నట్టుగా ప్లాన్ అనమాట మేము. సో అదంతా మీతో షేర్ చేసుకుంటా. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి. చేతన్ బాయ్ చెప్పు, సే బాయ్ బాయ్, మళ్ళీ భార్గవ్ బాయ్ అను.
నమస్తే చెప్పు, నమస్తే చెప్పు అందరికి.
ఎవరిది? భార్గవ్ అను. All set to go. Chetan petrol గురించి ఆగామే నాన్న, పెట్రోల్ పెట్రోల్ కొట్టించాలి కదా మనం ఆచాలంటే అనుకోని.
సో మా జర్నీ అయితే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోయిందండి. యాక్చువల్గా చెప్పాను కదా మేమైతే బస్కి వెళ్ళాలని ప్లాను. ముందు రోజు నైట్ అయితే మేము బస్కి వెళ్దామని కూడా ప్లాన్ చేసుకుని వెళ్ళి కనుక్కున్నాం కూడా. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి రాజమండ్రి బస్సు ఉందని చెప్పారు. సర్లే ఆ బస్కి వెళ్దాం అన్నట్టుగా లేచి రెడీ అయ్యాము. మా హస్బెండ్ ఏమో నైట్ నుంచి బైక్కి వెళ్దామా బైక్లో వెళ్ళిపోదామని అడుగుతున్నారు. కాకపోతే నేనే ఎందుకులే అంత దూరం వెళ్ళగలుగుతామో లేదో అని ఇంకా వెనకడుగేస్తూ వచ్చాను అనమాట.
కానీ ఫైనల్గా నాకు కూడా ఎందుకో మార్నింగ్ అనిపించింది. ఇంకా బైక్కి వెళ్తే బాగుంటుంది, మనం కూడా పీస్ఫుల్గా కావాలన్న చోట ఆగుతూ వెళ్ళొచ్చు, చక్కగా పీస్ఫుల్గా జర్నీ చేసినట్టు ఉంటుంది, మంచిగా మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు, చక్కగా ట్రిప్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు అని అనుకున్నాను. ఇంక సర్లే బైక్లో వెళ్ళిపోదాం అని అంటే ఇంకా మా హస్బెండ్కి ఇంకా చాలా హ్యాపీనెస్ వచ్చిందనమాట. ఓకేనా మీ ఇద్దరు పర్లేదా అంటే ఇంకా మనం స్కూటీలో వెళ్ళిపోదాంలే అని చెప్పా. ఇంతకుముందు మా మ్యారేజ్ అయిన తర్వాత మాకు ఫోర్ ఇయర్స్కి పుట్టాడు అనమాట చేతను. సో అంతకుముందు అయితే మేము ఇంకా రెగ్యులర్గా ఆ ఫోర్ ఇయర్స్ బైక్లోనే జర్నీ చేసేవాళ్ళం. మా హస్బెండ్కి వెబ్సైట్ బైక్ ఉంది. సో అదే బైక్లో ఎక్కడికి వెళ్ళినా ఎంత దూరమైనా సరే అలానే వెళ్ళేవాళ్ళం అనమాట. అలా నేను కొన్ని ఎగ్జామ్స్కి తీసుకెళ్లారు. అండ్ తర్వాత జంగారెడ్డిగూడెం కూడా రెగ్యులర్గా వెళ్ళొస్తూ ఉండేవాళ్ళం. సో అలా ప్రతిసారి కూడా అసలు ఆ బైక్లోనే జర్నీ చేసేవాళ్ళం. జంగారెడ్డిగూడెం అయితే నియర్లీ ఫోర్ అవర్స్ జర్నీ ఉంటుంది భీమవరం నుంచి. అది కూడా అలా బైక్ మీదే వెళ్ళేవాళ్ళం అనమాట. మాకైతే అసలు ఆ జర్నీ టైమే తెలిసేది కాదు. మేము చక్కగా మాట్లాడుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఎంతసేపు మాట్లాడుకున్నా కానీ తరగనంతసేపు మాటలుంటాయి అనమాట మా ఇద్దరికి అయితే. మేము బాగా ఎంజాయ్ చేస్తాం ఈచ్ అదర్స్ కంపెనీని. ఎక్కడికైనా సరే ఇదనే కాదు, చక్కగా మాట్లాడుకుంటూ వెళ్ళడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం అనమాట. అలా వెళ్తే మాకు ఎందుకో ఆ జర్నీ చాలా హ్యాపీగా జరిగింది అనిపిస్తుంది. సో ఈ జర్నీ కూడా అలానే అయింది. మా ఫస్ట్ స్టాప్ వచ్చేసి రాజమండ్రి మహాకాళేశ్వర టెంపుల్ అనమాట. సో దానికి వెళ్ళడానికి ఇంకా అర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము.
బగ్గియా బోల్ బగ్గియా ఉన్నాయే.
భీమవరంలో పెట్రోల్ కొట్టించుకుని స్టార్ట్ అయిన తర్వాత సురంగ వృక్షంలో ఆగామన్నమాట. అక్కడ మా తెలిసిన వాళ్ళ క్యాంటీన్ ఉంది. ఎప్పుడు ఇంతకుముందు వెళ్దాం అనుకున్నాం కానీ బట్ అవ్వలేదు. అర్లీ మార్నింగ్ లేచి వెళ్ళిందే లేదు. ఈరోజు వెళ్తుంటే అనుకోకుండా వాళ్ళు కనిపిస్తే ఇంకా ఆగామన్నమాట. ఇంకా టీ తాగమంటే ఆల్రెడీ ఇంటి దగ్గర తాగాం కానీ మళ్ళీ తాగామన్నమాట. సర్లే జర్నీయే కదా, కాస్త ఏం కాదులే కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుంది కదా అని ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి తాగాం కదా, ఇంకా వన్ అవర్ అయిపోయింది అని చెప్పేసి మళ్ళీ టీ తాగి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇంకా రాజమండ్రి దగ్గరికి వచ్చేసరికి అప్పుడు బ్రేక్ఫాస్ట్ ఆగామన్నమాట. Around time seven seven fifteen అలా అవుతుంది. ఇంకా చేతన్కి కూడా పెడదాం అన్నట్టుగా అండ్ ఇడ్లీ పూరి ఆర్డర్ చేసుకున్నాము. చేతన్ పూరి కొంచెం కొంచెం తింటాడు, వాడికి ఇష్టం అనమాట. సో ఇడ్లీ దోశ అయితే కొంచెం బెటర్గా తింటాడు కాబట్టి వాడికి కొంచెం ఇడ్లీ పెట్టాను. ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వచ్చేసాం అనమాట. దారిలో గౌతమి నది దగ్గర బగ్గి అంటున్నాడు కదా, చేతన్కి బగ్గి అంటే బకెట్ అనమాట, అలా అలవాటు. దానిలో వాటర్ ఉంటాయి కాబట్టి వాటర్ని చూసిన ప్రతిసారి కూడా ఆ బగ్గి అని అంటాడు. అదే చెప్తున్నాడు అక్కడ, బాగుంది కదా అన్నట్టుగా ఇంకా వాయిస్ ఉంచాను. సో అలా మాట్లాడుకుంటూ ఇంకెప్పుడు వచ్చామో కూడా అర్థం అలా రాజమండ్రి రీచ్ అయిపోయాము. సో అక్కడి నుంచి మహాకాళేశ్వర టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. చాలామంది ఈ టెంపుల్ గురించి రీల్స్లో, ఇన్స్టాగ్రామ్లో, వీడియోస్లో చూసుంటారు. అండ్ కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు కూడా. నేనైతే త్రూ ఇన్స్టాగ్రామ్ ద్వారానే తెలుసుకున్నానండి ఈ టెంపుల్ని అయితే. నార్మల్గా మనకి శివలింగాలు ఉంటాయి కదండి, అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క లింగం ఉంటుంది కదా. సో దానిలో ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయం కూడా ఒకటనమాట.
జ్యోతిర్లింగాల్లో ఒకటి ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయం అయితే. సో అక్కడైతే డైరెక్ట్గా మనకి చనిపోయిన శవాలు ఉంటాయి కదా, సో వాటిని కాల్చిన బూడిదతో స్వామికి అభిషేకం చేస్తారటండి. సో ఆ టెంపుల్ చాలా చాలా పవర్ఫుల్ అని చెప్తారు. అండ్ చాలామంది ఉజ్జయిని వెళ్ళడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో డైరెక్ట్గా శివునికి నాలుగు ముఖద్వారాల నుంచి పూజలు జరుగుతూ ఉంటాయి. అండ్ చితాభస్మంతో కూడా అభిషేకాలు చేస్తూ ఉంటారనమాట. సో శ్మశాన వాటికి దగ్గరగా ఉంటుంది. సో ఇవన్నిటిని రిజంబుల్ చేసే విధంగా నిజంగా ఉజ్జయిని ఇక్కడికి వచ్చిందా అన్నట్టుగా మనకి రాజమండ్రిలో ఇక్కడైతే గౌతమి ఘాట్ దగ్గర ఈ మహాకాళేశ్వర ఆలయం అయితే నిర్మించారండి. దీని కన్స్ట్రక్షన్ రీసెంట్గానే జరిగినట్టుంది, వన్ ఇయర్ అలా అవుతుందేమో. సో టెంపుల్ అయితే నిజంగా ఉజ్జయినిలానే ఉంది. సో మనం నార్మల్గా ఉజ్జయిని టెంపుల్ ఎలా ఉంటుందో అలా మనం పిక్స్లో చూస్తాము, సేమ్ యాజ్ it is అలాగే ఉంది. నాలుగు ముఖద్వారాలు ఉన్నాయన్నమాట. సో నాలుగు వైపుల నుంచి మనకి స్వామివారిని దర్శించుకోవచ్చు. ఒక్కొక్క వైపు ఒక్కొక్కటి ఉంది. ఒకవైపు శ్మశాన వాటిక, ఒకవైపు ఏమో నది ఉంది, అండ్ ఇంకొక వైపు ఏమో నార్మల్గా ముఖద్వార మార్గం ఉందన్నమాట. అలా నాలుగు వైపులా నాలుగు ముఖద్వారాలు ఉన్నాయి. సో దాంతోపాటు ఇక్కడ కూడా మన చితాభస్మం ఉంటుంది కదా, అంటే శవాల్ని కాల్చిన బూడిద ఉంటుంది కదా, సో దాంతోనే అర్లీ మార్నింగ్ స్వామివారికి అభిషేకం చేస్తారంటండి. నిజంగా జరుగుతుందంట. అది కావాలి చూడాలి అనుకుంటే మనం ఎర్లీ మార్నింగ్ ఫైవ్ లోపు వచ్చేస్తే అది కూడా మనం చూడొచ్చు. భక్తుల ముందే చేస్తారంట. రాజమండ్రికి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే విజిట్ చేయండి, ఒకసారి ఎర్లీ మార్నింగ్ కూడా వచ్చి చూడండి. నిజంగా ఇలాంటి ఎక్స్పీరియన్స్ మనం ఉజ్జయిని వెళ్ళినా చేయగలమో లేదో కూడా తెలియదు, కానీ దేవుడి దయ ఉండడం వల్ల ఈ రాజమండ్రిలో ఈ టెంపుల్ అనేది నిర్మించారు. అందుకే దీన్ని మరో ఉజ్జయిని అని పిలుస్తున్నారనమాట. మనకి ఇది గౌతమి ఘాట్కి దగ్గరలో ఉందండి. ఎవరైనా దర్శనం చేసుకోవాలనుకుంటే కనుక రాజమండ్రి వస్తే రాజమండ్రి నుంచి ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేడియస్లోనే ఉంది, గౌతమి ఘాట్ పక్కనే అనమాట. ఒక్కసారి దర్శనం చేసుకోండి. అండ్ ఇక్కడ చేతన్ చూసారా, ఈ టెంపుల్లో చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఈ త్రూ అవుట్ the జర్నీలో నాకు భయం వేసిన పార్ట్ ఏంటంటే బైక్ మీద చేతన్ కంఫర్టబుల్గా ఉంటాడా, ఎండ ఎక్కువగా ఉంటే ఇబ్బంది పడతాడేమో, లేకపోతే బైక్ మీద అంతసేపు జర్నీ చేయలేడేమో అనుకున్నాం. కానీ మా ఇద్దరితో పాటు వాడు ఈక్వల్గా ఎంజాయ్ చేశాడు. మేమిద్దరం మాట్లాడుకుంటూ జర్నీ చేస్తుంటే వాడు కూడా దానిలో కంపెనీ ఇచ్చాడనమాట. మేము ఎక్కడ ఆగితే అక్కడ చాలా హ్యాపీగా పీస్ఫుల్గా రిలాక్స్ అయ్యేవాడు. వాటర్ తాగేవాడు, రెండు మూడు సార్లు ఫీడింగ్ ఇచ్చాను. అండ్ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసాము. సో ఇలా అన్నీ కూడా వాడు కూడా చాలా నార్మల్గా ఒక పెద్ద పిల్లలు మనల్ని తీసుకుని వెళ్తే ఎలా ఉంటుంది, సో అలానే ఈక్వల్గా కంపెనీ ఇచ్చాడనమాట. నాకైతే చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. ఇక ఇక్కడ వరకే కాదు, ఇక్కడ నుంచి అన్నవరం, మళ్ళీ అక్కడి నుంచి వచ్చే జర్నీ, ఇవన్నీ కూడా త్రూ అవుట్ టూ డేస్ జరిగిందనమాట. ఈ టూ డేస్ కూడా చేతన్ ఎక్కడా కూడా అలసిపోయినట్టు కానీ, ఇబ్బంది పడినట్టు కానీ, అసలు క్రాంకీ అవ్వడం కానీ ఏమీ బిహేవ్ చేయలేదన్నమాట. వచ్చిన తర్వాత కూడా చాలా నార్మల్గా హ్యాపీగా ఉన్నాడు. ఇన్ఫ్యాక్ట్ వాడు ఆ జర్నీని చాలా ఎక్కువగా హ్యాపీగా ఎంజాయ్ చేశాడనమాట. నేనైతే రాంగ్ కన్సెప్షన్ మిస్కన్సెప్షన్ పెట్టుకున్నాను వీడి గురించి అనుకున్నా, నా థాట్స్ అన్నీ తప్పే అనిపించింది. మేము ఎలా అయితే ఈక్వల్గా ఎంజాయ్ చేసామో వాడు కూడా ఫుల్ డే ఎంజాయ్ చేశాడనమాట ఈ ట్రిప్ని అయితే. అండ్ ఈ మహాకాళేశ్వర టెంపుల్ని అయితే ఫుల్ ఎక్స్ప్లోర్ చేశాడు వాడు, చాలా బాగా అయితే ఎంజాయ్ చేశాడు. ఈ టెంపుల్లో మేము కూడా పీస్ఫుల్గా టెంపుల్ అంతా చూసుకుంటూ వన్ అవర్ పాటు స్పెండ్ చేసామండి. అండ్ ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే మనల్ని నార్మల్గా గర్భగుడి లోపలికి అలౌ చేయరు కదా, కానీ ఇక్కడ శివాలయం లోపలికి మనం వెళ్ళొచ్చు. మన చేత్తో మనమే స్వామికి అభిషేకం కూడా చేసుకోవచ్చు అనమాట. అది మాకు బయటే చెప్పారు. మేము పాలు అవి తీసుకుని ఇంకా కొబ్బరికాయ అయితే బయటే కొట్టేయమన్నారు. సో కొంచెం ఇచ్చారనమాట పూజా ద్రవ్యాలు అవి. అవన్నీ తీసుకొని చక్కగా అభిషేకం అయితే చేసాము. మన చేతులతో మనం చేయడం అనేది చాలా రేర్గా జరుగుతుంది. ప్రతి టెంపుల్లోకి మనల్ని అలౌ చేయరు కదా, కానీ ఇక్కడ అలౌ చేస్తున్నారనమాట. సో మేము అలానే అభిషేకం చేసి ప్రశాంతంగా బయటకు వచ్చి కూర్చున్నాం అనమాట. అండ్ ఇక్కడ మనకి మొత్తం నాలుగు మండపాలు ఉన్నాయండి, నాలుగు వైపులా. ఆ నాలుగు మండపాల్లో కూడా వివిధ రకాల దేవుళ్ళ విగ్రహాలను ప్రతిష్ఠించారు. మనం పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలకు వెళ్ళి చూడగలిగినవన్నీ ఉన్నాయన్నమాట. అంటే పూరి జగన్నాథ స్వామి, తర్వాత సీతారాములు, తర్వాత కృష్ణుడు, తర్వాత అమ్మవార్లు ఉంటారు కదా అష్టలక్ష్ములు. సో వీళ్ళందరినీ కూడా అక్కడే కొలువు తీర్చారనమాట. టెంపుల్ అయితే చాలా చాలా పీస్ఫుల్గా ఉందండి, చాలా పెద్దగా కూడా ఉందన్నమాట. మొత్తం తిరగాలంటే కూడా కొంత ఓపిక అయితే కావాలి. చాలామంది విజిటర్స్ అయితే వస్తూ ఉన్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. దగ్గరలో ఇటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంది. మనం ఉజ్జయిని వెళ్ళలేకపోవచ్చు, కానీ ఇక్కడ మనకి ఈ టెంపుల్ అవైలబుల్గా ఉంది కాబట్టి వచ్చి దర్శనం చేసుకుంటే మనకు ఆ ఫీల్, ఆ ప్రతిఫలం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. సో నేనైతే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను వెళ్ళినందుకు. అసలు మేమైతే వెళ్తామని అనుకోలేదు, సడన్గా ప్లాన్ చేసుకున్నాము. డైరెక్ట్గా బస్సులో వెళ్ళిపోదాం అన్నవరం అనుకున్నాం, కానీ బట్ ఇలా ఆగి వెళ్దాము, ఎలాగో టైం ఉంది కదా, ఇప్పటి వరకు ఫుల్ హెక్టిక్ లైఫ్ స్టైల్ గడిపాం కదా, ఒక చిన్న బ్రేక్లా ఉంటుంది అనిపించింది. ఈ బ్రేక్ అయితే మాకు చాలా మచ్ నీడెడ్ అసలు. ఈ ట్రిప్కి వెళ్ళి వచ్చిన తర్వాత వెళ్ళినప్పుడు కూడా మేము చాలా హ్యాపీగా పీస్ఫుల్గా ఫీల్ అయ్యాము. అలా రిలాక్స్డ్గా వెళ్ళి చాలా రోజులు అయిపోయింది. ఏదో ఆదరాబాదరాగా వెళ్ళిపోవడం తప్ప కంటిన్యూస్గా రిలాక్స్డ్గా ఆగుతూ వెళ్తూ చక్కగా ఆ వైబ్ని ఎంజాయ్ చేస్తూ స్లోగా అలా వెళ్తూ ఉన్నాం అనమాట. అలా దారిలో కొన్ని కొన్ని కీ పాయింట్స్ పెట్టుకున్నాం, అంటే ఇక్కడ ఆగాలి ఇక్కడ ఆగాలని. సో వాటిని కూడా ఎక్స్ప్లోర్ చేద్దామని అయితే ప్లాన్ అనమాట. నేను ఈ వ్లాగ్లో ఈ మహాకాళేశ్వర టెంపుల్ ఒకటే చూపిస్తానండి. నెక్స్ట్ వ్లాగ్స్లో మేము ఏమేం చేస్తాను ఏంటని కూడా చూపిస్తాను, ఎందుకంటే ఇదే బాగా లెంతీగా ఉంది కదా. ఈ వీడియో చాలా వచ్చింది, నేను ఇంకా దాన్ని ట్రిమ్ చేశాను. సో ఇక్కడ ఒక్కొక్క దేవతలు దేవుళ్ళ విగ్రహాలు అవి పెట్టారు కదా. సో మనం ప్రతి చోటకి వెళ్ళలేకపోవచ్చు, బట్ ఇలాంటి ఒక చోటకు వస్తే మనం అవన్నీ చూసినా మనకి ఫీలింగ్ కలుగుతుంది కదా. సో ఇంక నేనైతే ఫస్ట్ ముందు నడుచుకుంటూ చేతనికి చూపిస్తూ అవన్నీ చెప్తూ వస్తూ ఉన్నా, వాడు కూడా నమస్కరించుకుంటూ దండం పెట్టేసుకుంటూ నాతో వస్తూ ఉన్నాడు అనమాట.
ఈ త్రూ అవుట్ the ఈ టెంపుల్ ఈ ఎన్విరాన్మెంట్లో వాడు ఎక్కడ ఎత్తుకోమని కానీ ఏడవడం కానీ ఏం జరగలేదు. చక్కగా అన్నీ చూసుకుంటూ దేవుళ్ళు కనిపిస్తే నమస్కారాలు పెట్టుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. అలానే ముందు ఇలా వెళ్తూ ఉంటే అన్నీ చూపించుకుంటూ వాడితో మాట్లాడుతూ వాడికి చెప్తూ వెళ్తూ ఉన్నాను. మా హస్బెండ్ ఇంకా వెనక వీడియో తీస్తూ ఉన్నారనమాట. అక్కడ అయిపోతే ఆ కార్నర్లో వెళ్ళిపోయి అక్కడ నించుంటున్నాడు, నాకు కనిపించకుండా దాక్కుంటున్నాడు. సో ఎర్లీ మార్నింగే కాబట్టి టైం నైన్ అవుతుంది. సో ఏం ఇబ్బంది లేదు, ఎండ కూడా ఎక్కువగా లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ రోజు పెద్ద ఎండ కూడా ఏం లేదనమాట. మా లక్కో ఏంటో చిన్నప్పటి నుంచి కూడా చేతన్ ఎప్పుడు బయటకు వచ్చినా ఎండ తగ్గిపోద్ది. ఏంటో ఆ రోజు అలాగే అయింది. మేము భలే సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాం అసలు. ఒక ఊర్లో అంటే అనుకోవచ్చు, ఊర్లు జిల్లాలు కూడా దాటుతూ వెళ్ళామన్నమాట. అయినా కానీ అలానే అనిపించింది. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్కి ఒక గోపురం కనిపిస్తుంది కదండి, దాని వెనక శ్మశానం ఉందన్నమాట. నాకైతే ఫస్ట్ భయం వేసింది, కానీ శివయ్య అంటేనే అంత కదా, ఆయన నివాసమే అక్కడ కదా అనుకుని ఇంకా మేము సరే అనుకున్నాం. సో కానీ దాన్ని రిజంబుల్ చేస్తూ ఇక్కడ టెంపుల్ కట్టేసరికి నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అలా చితాభస్మంతో అభిషేకం చేయడం కానీ ఇలాంటివన్నీ మనకి ఒళ్ళు గగురు పుడిచే సంఘటనలు అని చెప్పచ్చు. నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించి అసలు చూద్దాము ఎలా ఉంటుంది అన్నట్టుగా వచ్చాం అనమాట. ఆ బ్యాక్ సైడ్ వెళ్దాం అనుకున్నాం కానీ నాకు అంత ధైర్యం సరిపోలేదు, ఇంకా అందుకే వెళ్ళలేదు. జస్ట్ ఇంకా అక్కడ స్వామిని మాత్రం నమస్కరించుకుని గుడి లోపలంతా చూసుకుంటూ వచ్చామన్నమాట. మొత్తం ఈ మండపాలన్నీ కూడా కవర్ చేయలేదులేండి, కొంతవరకే నేను షూట్ చేశాను, ఎందుకంటే అప్పటికి వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, అదంతా చూపించడానికి కూడా పాసిబుల్ అవ్వదని ఇంకా అర్థమైపోయింది అనమాట. ఇంకా అందుకే కొంతవరకే చూపించాను. కొన్ని అవతారాలు కూడా ఉన్నాయి ఇక్కడ. సో అవి తర్వాత చెప్పాను కదా పూరి జగన్నాథ స్వామి. సో అలా అన్నీ ఉన్నాయన్నమాట. మనం ఒక్క చోటకి వస్తే ఇంకా అవన్నీ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఎవరైనా ఇలా డివోషనల్ ట్రిప్స్ వెళ్తే బాగుంటుంది అనుకున్న వాళ్ళు ఒక్కసారి రండి. టెంపుల్కి వెళ్తే మనకు ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. ఆ పాజిటివ్ ఆరా మనల్ని కొన్నాళ్ళ పాటు ఆ పాజిటివిటీలో ఉంచుతుంది అనమాట. నేను చాలా బాగా బిలీవ్ చేస్తాను. ఎప్పుడైనా స్ట్రెస్ఫుల్గా అనిపించినా ఏం చేసినా టెంపుల్కి వెళ్ళొస్తే ఆ ఫీల్ వేరే ఉంటుంది అనమాట. ఏంటో నాకు ఆ టెంపుల్ అట్మాస్ఫియర్ అంటే అలా అనిపిస్తుంది. మీరు ఎవరైనా ఇలా అనుకుంటారా? అనిపిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇక్కడ నేను శివలింగాలు అని చెప్పాను కదా, సో అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. దానిలో ఒకటి మనకి ఉజ్జయినిలో ఉంటుంది అనమాట. దాన్ని రిజంబుల్ చేసేలానే ఇక్కడ ఈ టెంపుల్ అయితే నిర్మించారు. సో ఈ నవలింగాల్లో ఒకటి అనమాట, బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా, సో ఆ లింగం అదే ఇక్కడ ఉంటుంది మనకి. సో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క చోట ఉంటాయన్నమాట. వీటిని మనం ఎక్స్ప్లోర్ చేసి వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళి విజిట్ చేయొచ్చు. ఒక్కొక్క చోటకి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉంటుంది. సో టోటల్ టెంపుల్ అయితే ఇలా ఉందండి. చాలా పెద్ద టెంపుల్ ఇది. అండ్ ప్లేస్ కూడా బాగుంది, ఎక్కువ ప్లేస్ అనమాట. బట్ మధ్యలో మాత్రం కాసేపటికి ఎండకి ఫుల్గా కాలిపోతున్నాయి కాళ్ళు, చాలా ఎక్కువగా అనిపించింది. లోపల ఆ టైల్స్ మాత్రం ఎక్కువ బాగా కాలుతున్నాయి. అది గ్రానైట్ ఏంటో నాకు తెలియలేదు అవి, కాకపోతే ఫుల్ హెవీగా మండుతున్నాయి అనమాట. మిగిలిన ప్లేస్ అంతా చల్లగానే ఉంది కానీ ఇది మాత్రం ఫుల్ వేడెక్కిపోయాయి.
అండ్ ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. మన ఇటు సైడు మన ఏపీ స్టైల్లో అయితే లేదనమాట. సో ఆ ఉజ్జయిని స్టైల్లోనే ఉండడం వల్ల ఇక్కడ బాగా డిఫరెన్స్గా డిఫరెన్షియేట్ చేసి తెలుస్తుంది ఇది. ఆ డిఫరెన్స్ మనకు బాగా అర్థమవుతుంది. ఈ టెంపుల్ కూడా చాలా పైకి ఉంది. వీడియోలో మీకు ఎంతవరకు క్లారిటీగా తెలుస్తుందో తెలియట్లేదు కానీ నాకు టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది. మెయిన్ వే ముఖద్వారం ఇవి కూడా చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. పక్కన చూసారా బాబు పరిగెడుతూ వెళ్తుంటే ఆ ఏనుగులు ఎంత పెద్దగా ఉన్నాయో, అంటే ఒక మనిషి నించుంటే వాళ్ళకన్నా చాలా హైట్లో ఉన్నాయి అవి. అండ్ ఇక్కడ చేతనైతే ఈ టెంపుల్ అంతా ఫుల్గా తిరిగేస్తూ ఎక్స్ప్లోర్ చేసి చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. ఇంకా నేనన్నా ఈ ట్రిప్లో అలసిపోయానేమో కానీ అసలు చేతనైతే ఏమాత్రం అలసిపోలేదన్నమాట. చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. నేను చాలా భయపడ్డాను చెప్పాను కదా, కానీ నా భయాన్ని అంతా మొత్తం అంతా పోయేలా చేశాడు అనమాట వాడైతే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫుడ్ ప్యాక్ చేసుకుని వెళ్దాం అనుకున్నానండి. కానీ మా హస్బెండ్ ఏం చెప్పారంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాడు కూడా ఆ ఫుడ్ ఎక్స్ప్లోర్ చేసి ఆ వాతావరణాన్ని ఎక్స్ప్లోర్ చేసినప్పుడు మాత్రమే వాడి ఇమ్యూనిటీకి కూడా ఒక టెస్ట్ లాగా జరుగుతుంది. అప్పుడే వాడి ఇమ్యూనిటీ స్ట్రాంగ్ అవుతుంది. అండ్ వాడు ఇంకా బ్రెస్ట్ ఫీడ్ తీసుకుంటున్నాడు కాబట్టి ఏదైనా వాడు తినగలిగిన ఫుడ్ పెడదాము, వాడు తింటే ఫైన్, తినకపోతే ఆల్టర్నేట్గా ఫీడింగ్ ఉంది కాబట్టి సరిపోతుంది. మనం అలా ప్యాక్ చేసుకుని తీసుకెళ్తే వాడికి ఇంకా ఆ హోమ్ ఫుడ్ ఆ ఫీలే అలవాటు అయిపోతుంది. ఇంకెక్కడికి వెళ్ళినా కూడా ఉండే కొద్దీ కూడా తినడు. సో ఎంత తిన్నా కానీ కొంచెమైనా వాడిని ఎక్స్పీరియన్స్ చేయనిద్దాము, అన్నీ అలవాటు అవ్వాలని చెప్పారు.
హలో అండి, సో ఇప్పుడు టైం అయితే టెన్ ఓ క్లాక్ అయింది. మేమైతే మహాకాళేశ్వర టెంపుల్కి వచ్చి దర్శనం కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. మేము ఇక్కడికి వచ్చేసరికి నైన్ ఓ క్లాక్ అయిందనమాట. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా వచ్చాము. స్లోగా రావడం వల్ల ఇంత టైం పట్టింది. మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాం, కానీ దారిలో వచ్చేడు మాకు తెలిసిన వాళ్ళ క్యాంటీన్ ఉంటే వాళ్ళ దగ్గర కాసేపు ఆగి ఇంకా టీ అది తాగి వచ్చాము. అండ్ రాజమండ్రి కొంచెం దగ్గరలోకి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఆగాం అనమాట, seven thirty quarter to eight ఆ టైంకి. సో ఫైనల్లీ ఇక్కడికి రీచ్ అయ్యేసరికి నైన్ ఓ క్లాక్ అయింది. అండ్ ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో నైన్ నుంచి ఇంకా ఒక వన్ అవర్ అయితే ఇక్కడే టైం స్పెండ్ చేస్తాను. చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే, నాకు బాగా నచ్చింది అనమాట. రీల్స్లో వాటిలో చూసి వెళ్ళాలి వెళ్ళాలనుకున్నా. మనకి ఉజ్జయినిలో ఉంది మహాకాళేశ్వర టెంపుల్. సో మనం అక్కడికి వెళ్ళలేకపోయినా ఇక్కడికి వచ్చినా సేమ్ ఫలితం ఉంటుంది. ఇక్కడ కూడా మనకి చితాభస్మంతోనే అభిషేకం చేస్తారంట. మన చేతులతో మనమే ఇక్కడ స్వామివారికి పాలతో అభిషేకం చేసుకోవచ్చు. చెప్తే మేము కూడా తీసుకుని అభిషేకం అయితే చేసుకున్నాం. చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా మంది వస్తున్నారు ఈ టెంపుల్కి దర్శనం చేసుకోవడానికి. మేము ఫస్ట్ టైం రావడం కదా, ఇక్కడ మంచిగా అవతారాలు అవి కూడా పెట్టారనమాట. చేతన్ కూడా చాలా హ్యాపీగా ఎంగేజ్ అయ్యాడు. మేము బైక్ మీద ఎలా వస్తాం అనుకున్నాం కానీ బట్ చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఎండ కూడా ఏం లేదు, ఎర్లీ మార్నింగ్ బయలుదేరాం కాబట్టి. ఇంకెక్కడి నుంచి కూడా ఇంకా మన ట్రిప్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ వరకు ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేసేస్తున్నానండి, ఎందుకంటే లెంత్ అయిపోతుంది. ఇక్కడ నుంచి నేను చూసే ప్లేసెస్ తిరిగేవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తా. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఈ మహాకాళేశ్వర టెంపుల్ అయితే మనకి గౌతమి ఘాట్ దగ్గర ఉందండి. రాజమండ్రి ఎంటర్ అయిన తర్వాత గూగుల్ మ్యాప్స్ పెట్టుకుంటే ఈజీగానే వచ్చేయచ్చు. మేము అలానే వచ్చాము. రాజమండ్రి ఎంటర్ అయిన తర్వాత జస్ట్ ఒక ఒక ten minutes to fifteen minutes పడుతుంది అంతే, చాలా దగ్గరలోనే ఉంది. ఇంకా ప్రైమ్ లొకేషన్ కావాలంటే గౌతమి ఘాట్ అనమాట. గౌతమి ఘాట్ అయితే ఇంకా ఈజీగా తెలిసిపోతుంది మీకు. సో ఎవరైనా రావాలనుకుంటే ఒకసారి విజిట్ చేయండి, చాలా పీస్ఫుల్గా ఉంది టెంపుల్ అయితే. మనంతట మనమే స్వామికి అభిషేకం చేసుకోవచ్చు కాబట్టి ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో లోపల వరకు కూడా మనల్ని అలౌ చేస్తారనమాట. సో అది అండ్ ఈ టెంపుల్ విశిష్టత గురించి ఇంకా చెప్పడానికి చాలా విషయాలు ఉన్నాయి, నేనైతే ఈ వ్లాగ్లో ఇంకా చెప్పాలనుకోవట్లే. సో అది అండి, ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. నెక్స్ట్ అయితే నేను ఇంకే టెంపుల్స్కి వెళ్తాము, ఇదంతా మోస్ట్లీ డివోషనల్ ట్రిప్ అనమాట. ఏ టెంపుల్స్కి వెళ్తాము, ఏంటి, ఏమేమి విజిట్ చేస్తాము, ఎక్కడెక్కడ స్టే చేస్తాము, ఫుడ్ ఆప్షన్స్ ఏంటి, అవన్నీ కూడా నేను నెక్స్ట్ కమింగ్ వ్లాగ్లో షేర్ చేసుకుంటా. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఈ వీడియోని ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ thank you, thank you for watching.